హోలీ పండుగ వచ్చేసింది. హోలీ వచ్చిందంటే చాలు పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు కదా. మన దేశమంతా కూడా ఒక పండగ వాతావరణం ఉంటుంది. అంటే దీపావళి తర్వాత దేశమంతా ఒక వేడుకగా జరుపుకునే పండుగల్లో హోలీ ఒకటి. మనం ఈ హోలీ పండుగని పాల్గొన మాస పౌర్ణమి నాడు జరుపుకుంటాం. ఈ పండుగని హోలీ, హోళికా పూర్ణిమ, డోలికోత్సవం అలా పిలుస్తాము. మనం ఈ పండుగ విశేషాలు తెలుసుకునే ముందు ప్లీజ్ మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా హోలీ పండుగ విశేషాలు మరికొంతమందికి రీచ్ అవుతాయి. పురాణాల ప్రకారం రాక్షసరాజు అయిన హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం హరినామ స్మరణ చేస్తుండేవాడు. అది హిరణ్యకశిపునికి నచ్చేది కాదు. దీంతో ప్రహ్లాదుని మట్టుపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అతని సోదరి అయిన హోళికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుని మంటల్లో ఆహుతి చేయమని ఆమెకు చెబుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోళిక రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. ఇలా హోళిక దహనమైన రోజే పాల్గొన మాస పౌర్ణమి. ఈ రోజునే మనం హోలీ పండుగ జరుపుకుంటాము. కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోళికా దహనం నిర్వహిస్తారు. మన దేశంలో ఇంకొన్ని ప్రాంతాల్లో డోలికోత్సవం జరుపుకుంటారు. డోలిక అంటే ఉయ్యాల. చిన్ని కృష్ణుణ్ణి పాల్గొన మాసం పూర్ణిమ తిథిలోనే ఉయ్యాల్లో వేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగానే చిన్ని కృష్ణుని ప్రతిమను ఉయ్యాల్లో వేసి డోలికోత్సవం జరుపుతారు. ఈ రోజు నాడే రాధాకృష్ణులు కూడా రంగులు పులుముకుని బృందావనంలో ఆడుకునేవారట. శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకునేవారట. ఇలా రంగులు పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ, సౌభాగ్యాలు, అనురాగాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. హోలీ పండుగ విశేషాలు తెలుసుకున్నారు కదా. అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ మీ అందరికీ ఆనందదాయకంగా ఉండాలి, అలానే మీ జీవితాల్లో రంగులు వెల్లివిరియాలి అని మనసారా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.